ముప్పై అధ్యాయం అమ్మ, ఒకటి నుంచి ఆరు వచనాలు.
మొదటి సమూయేలు ముప్పైవ అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు.
చదువు.
దావీదును అతని జనులను మూడు మూడవ దినమునందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దం దండెత్తి దక్షిణ దేశము మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి ఘనులేమి అల్పులనేమి అందులోనున్న ఆడవారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి.
దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీద తగలబెట్టి అందరినీ.
దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చు ఏడ్చుటకు శక్తి లేక పోయినంత బిగ్గరగా ఏడ్చి యెజ్రెయేలులో యెజ్రెయేలీయురాలైన అహీనోయము కర్మెలీయుడైన నాబాలు భార్యయు అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టియు కుమార్తెలను బట్టియు జనులందరికి ప్రాణమును విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదుము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
ధైర్యం తెచ్చుకురా చాలు. ఇక్కడ ఒకటి సంఘం జరిగింది. ఎవరైతే పనికిమాలోళ్ళ కింద తింగరోళ్ళ కింద అప్పులు చేసి వచ్చారో వాళ్ళతో పాటు భార్య బిడ్డలు కూడా వచ్చారు. వాళ్ళందరినీ దావీదు మహారాజే పోషిస్తున్నాడు. అయితే శత్రువు వచ్చి శత్రువులు వచ్చి వీళ్ళందరినీ పట్టుకుపోయారు. అయితే వీళ్ళు చూడండి ఎంత మంచి వాళ్ళు. మొట్టమొదటిగా ఎవరిని చంపేద్దాం అనుకుంటున్నారు? శత్రువు దగ్గరికి వెళ్ళాలనుకోవట్లేదు, ఈయన్నే చంపేద్దాం అనుకుంటున్నారు. ఎవరైతే అన్నం పెట్టారో, ఎవరైతే వాళ్ళకి రక్షణగా నిలబడ్డారో ఆయన్నే చంపేద్దాం అనుకుంటున్నారు. ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? మనమైతే ఎవరినైతే ఎక్కువగా ప్రేమించామో, ఎవరైతే ప్రాణం పెట్టుకున్నామో, ఎవరినైతే దిక్కుమాల స్థితిలోంచి లేవనెత్తామో చేయి పైచ్చి వాళ్ళే మన మీద తిరగబడి, వాళ్ళే మనతో తృణీకరించి, వాళ్ళే మన గురించి చెడ్డగా మాట్లాడుతున్నప్పుడు మన మనసుకి బాధ కలుగుతుంది. అలాంటిది దావీదు మహారాజు వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చి వాళ్ళని పోషిస్తున్నాడు, వాళ్ళ యొక్క స్థితి నుంచి మంచి స్థితిలోకి తీసుకొస్తున్నాడు. అలాంటి సమయంలో వాళ్ళకి కలిగిన నష్టాన్ని బట్టి ఆయన్ని చంపేద్దాం అనుకున్నారంట. అయితే దావీదు మహారాజు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట? తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకునేను. దేన్ని బట్టి అంట? తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మనుషులు ఎలాగే ఉంటారు దావీదుకి తెలుసు. అయ్యా, ఫిలిష్తీయుల నుంచి ఇజ్రాయెల్ ప్రజలు రక్షించినప్పుడు సౌలు కానుకేమిచ్చాడు? ఆయన్ని చంపేద్దాం అనుకున్నాడు. అవునా అమ్మ? గొలియాతు నుంచి రక్షించినందుకు దావీదు మహారాజుకి ఏమొచ్చింది? అవమానం కలగజేయాలని సౌలు చూశాడు. ఈ ప్రజలు కూడా అలాంటి వాళ్ళే. ఏమనుకుంటున్నారు? చంపేద్దాం అనుకుంటున్నారు. అప్పుడు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట? అప్పుడు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు? యెహోవాని బట్టి. ఇప్పుడు కూడా యెహోవాని బట్టే ధైర్యం తెచ్చుకున్నాడంట. ధైర్యం తెచ్చుకుని ఏం చేశాడు? తర్వాత శత్రువుని జయించగలిగాడు. ప్రభు ఆయన ఒక్కటే అడిగాడు, కష్టం వచ్చినప్పుడు ప్రభువా నన్ను ఏం చేయమంటావు? దావీదు మరి తర్వాత చూస్తే ప్రభువా నన్ను యుద్ధానికి వెళ్ళమంటావా, వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటావా అని అడుగుతున్నాడు. వెళ్ళు అన్నప్పుడు వెళ్తున్నాడు. అంటే ఆయనకి తెలుసు, ఈ పరికిమాల అందరినీ పట్టుకుంటే అయిపోద్ది పని. మనుషుల్ని లక్ష్య లక్ష్య పెట్టలేదు. అందుకే రాజులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఉత్తమం. ఇది నిజమండి. భక్తుడు ప్రతి భక్తుడి జీవితంలో కూడా ఇది వాళ్ళు నమ్మి ఆచరించి చేసిన పని. అందుకని ఏం చేశారంటే, అయ్యా వెళ్ళమంటావా, ఎల్లు, జయాన్ని ఇచ్చాడు. ఈరోజు మన జీవితంలో కూడా బాధ, దుఃఖం, వేదన కలుగుతుందా? మనం దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి, అయ్యా ఏం చేయాలి ప్రభా, ఏం చేయాలి ప్రభా, ఏం చేయాలి ప్రభా. ఖచ్చితంగా దేవుడు సమాధానం చెప్తాడు, దానిలోంచి మనకి విడుదల ఇస్తాడు. సర్వోన్నతుడు దేవుడు ఈరోజు మాట్లాడతాడు. ప్రభా నీకు స్తోత్రం తండ్రి ప్రభా. అయితే ఈరోజు మ-, మనకు కూడా ఇలాంటిది ఎదురై ఉంటుందండి. ఎందువల్లంటే కొంతమంది సహోదరులు ఏం చేస్తారంటే తమ దాచుకున్నదంతా పెట్టి అక్కకో చెల్లికో పెళ్లి చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిన తర్వాత, ఒరే పనికిమాలినోడా, దిక్కుమాలినోడా, ఎందుకు వచ్చావురా, ఏ? ఈ చేసినోడికి ఆధారం లేదు, కానీ మనిషి రీత్యా ఉంటుంది, బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. దుఃఖం కలిగి ఆ గుమ్మం దగ్గర ఏడుస్తూ కూర్చుంటే ఆడి ప్రాణం పోయినా పోతుంది. నేను చాలామందిని చూశానండి ఎలాంటి వాళ్ళు. అయితే దేవుని నమ్ముకున్న తర్వాత అతను దేవుని పక్షాన ప్రార్థించినప్పుడు ఏమవుతుందంటే గౌరవం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, సమృద్ధి కలుగుతుంది. దావీదు అందుకే మనుషుల్ని లక్ష్య పెట్టలేదు. తల్లిని కానీ, తండ్రిని కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, తన భార్యలు ఎవరిని లక్ష్య పెట్టలేదు. భార్యలు పట్టుపోతున్నా సరే ముందు పారిపోలేదు కత్తట్టుకుని, ఏం చేయమంటావు? ఎందుకంటే జయాన్ని ఇచ్చేవాడైనా, విజయాన్ని ఇచ్చేవాడైనా, సమృద్ధిని ఇచ్చేవాడైనా, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడైనా ఏం చేయమంటావు? ఎల్లు వెళ్ళాడు. అమ్మ దావీదు మహారాజు యొక్క ఎముకలంట విరగబడి ఉన్నాయంట. ఒకసారి కీర్తనలు రాస్తాడు, నా ఎముకలన్నీ విరగబడి ఉన్నాయి ప్రభా, నొప్పిని భరించలేక. ఎందువల్లంటే అనేకమైన కష్టాలు, అనేకమైన బాధలు, అన్నిట్లో కూడా నా దేవుడు సజీవుడు కనుక నేను జయిస్తాను, జయిస్తాను, జయిస్తాను. ఈరోజు మీ జీవితంలో కూడా వస్తున్న శ్రమలు చూసి భయపడకండి. ఒకవేళ నచ్చని ఉన్నాయా వాటిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇది నేను చెప్తున్నా నిజం. ఇది నువ్వు దేవుని యందు నమ్మకంతో ఉండాలి. ఎలా ఉండాలంటే ఇదే స్వభావంతో ఉండి దేవుడు మారుస్తాడంటే మార్చడు. మళ్ళా చెప్తున్నాను, మన స్వభావం మారితే తప్ప దేవుడు ఆ పనికి మాలింది పనికొచ్చి కింద చేయడు. మన స్వభావం మారాలంటే నిజమే. అన్యుడి కంటే మనం చెడ్డోడి కింద ఉండి, అన్యుడి కంటే మనం దుర్మార్గుడి కింద ఉండి బైకి మనం బైబిల్ గ్రంథాన్ని పట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఏమి లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. దావీదు మహారాజు ఆచరించి చూపెట్టాడు. దేవుడు ఏం చెప్పాడో అదే చేశాడు. ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ మన మనసులో అడ్డుగోడగా ఏదైనా నిలబడిందా దాన్ని తీసి పారేయండి. అది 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 లోకం ఇచ్చే గౌరవ మర్యాదలన్నా పారేయండి తీసి, ఏమైనా నష్టం లేదు. ఒకవేళ లోకం ఇచ్చి డబ్బన్నా పర్లేదు పారేయండి పాకి. ఎందుకంటే ఒకవేళ లోకం చూసినట్టు చూడకుండా మీ దేవుడైన యెహోవా వైపు, మా నా దేవుడైన యెహోవా వైపు మనం చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ లేమిలోంచి మళ్ళీ దేవుడు కలిమిలోకి అంటే అభివృద్ధిలోకి తీసుకెళ్తాడు, అనారోగ్యంలోంచి ఆరోగ్యంలోకి తీసుకెళ్తాడు.